నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదవ వచనము. అప్పుడు మోషే, ప్రభువా, ఇంత మునుపెన్నడైనను నీవు నీ దాసునితో మాట్లాడినట్టు అప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము కలవాడను అని యెహోవాతో చెప్పెను. మోషే మాట మాంద్యము కలవాడా? ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఎందుకొరకనగా పై భాగాన్ని వాక్యాన్ని చూసినట్లయితే మోషే నత్తివాడుగా అనుకోవడానికి అవకాశం ఉంది. అయితే నిజంగా మోషే నత్తివాడా? దేవునితో అతడు ఎందుకు ఆ విధంగా మాట్లాడాడు అని ఆలోచన చేసినప్పుడు అపోస్తలుల కార్యము ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూస్తే, మోషే ఇశ్రాయేలీయుల సకల విద్యలను అభ్యసించి మాటలయందును కార్యములయందును ప్రవీణుడై ఉండెను. ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలీయులు ఆయన ఐగుప్తీయుల సకల విద్యలయందు అభ్యసించి మాటలయందును ప్రవీణుడై ఉండెను అనేటటువంటి మాట. కాబట్టి ఈ మాటను బట్టి మనము ఆలోచన చేస్తే ఐగుప్తులో ఈజిప్టులో పెరిగినటువంటి రాజకుటుంబంలో పెరిగినటువంటి మోషే ఈజిప్షియన్ భాష మరి ప్రావీణ్యత కలిగిన వాడుగా ఉన్నాడు. లోకంలో ప్రతి భాషకు ఒక యాస ఉంటుంది. ఆ యాసను బట్టి మరి ఈజిప్టులో పెరిగినటువంటి మోషే ఈజిప్షియన్ భాష యొక్క యాసను మరి ప్రావీణ్యతను కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అందునిమిత్తమే దేవునితో నేను మాట మాంద్యము కలవాడనని చెప్పాడా? కానీ అపోస్తలుల కార్యములో చెప్పబడినటువంటి మాట అతడు మాటల యందు ప్రావీణ్యము కలవాడు అని చెప్పబడిన మాట. కాబట్టి ఈ మాటను మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు మోషేను కాదని నీ అన్నయ్య అయినటువంటి అహరోను ఆ పిలువుము, అతడు మాట్లాడగలడు అని చెప్పాడు. అహరోను ఇశ్రాయేలీయుల మధ్యలో జీవించినటువంటి వాడు, అతడు హెబ్రీ భాషలో ప్రావీణ్యము కలిగిన వాడు. మోషే ఈజిప్షియన్ భాషలో ప్రావీణ్యము కలిగినటువంటి వాడుగా మనకు కనబడుతుంటుంది. హెబ్రీ భాష ప్రావీణ్యత వేరు, ఈజిప్షియన్ భాష ప్రావీణ్యత యాస రెండు వేరుగా ఉంటుంది. కాబట్టి ఇశ్రాయేలీయుల మధ్యలోనికి మోషే వెళ్ళాలి అని అనుకున్నప్పుడు హెబ్రీ భాష ప్రావీణ్యత అతనికి లేకపోయి ఉండవచ్చును, లేకపోతే ఆ మాట మాట్లాడడము అతనికి కష్టముగా ఒకవేళ ఉండి ఉండవచ్చును. అందునిమిత్తమే నేను మాట మాంద్యము కలవాడనని దేవునితో అతడు మాట్లాడి ఉండవచ్చును. కానీ దేవుడు మరలా ఐగుప్తుకు పంపినప్పుడు రాజైనటువంటి ఫరోతో చాలా నిక్కచ్చిగా మాట్లాడినటువంటి వాడు మోషే. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు మోషేను నమ్మిన తర్వాత ఇతడు దేవుడు పంపినటువంటి ప్రవక్త అని ఎరిగిన తర్వాత మరి ఎన్నడూ కూడా మరి బైబిల్ గ్రంథంలో మనము చదువుతూ పోయినప్పుడు ఆ మోషే అన్నయ్య అయినటువంటి అహరోను ఎక్కడ కూడా మాట్లాడినట్లుగా కనబడదు. ప్రతి సందర్భంలో కూడా ఇశ్రాయేలీలతో మోషేనే మాట్లాడినట్లుగా మనము చూస్తాము. కాబట్టి దీనిని బట్టి ఆలోచన మనము చేసినట్లయితే మోషే నత్తివాడు కాదు, కానీ ఏదైతే హెబ్రీ భాష ఇశ్రాయేలీలు మాట్లాడుతున్నటువంటి భాషలో ప్రావీణ్యత లేకపోవడము అని అనుకొనవచ్చును ఒక కారణము. రెండవది, అపోస్తలుల కార్యములో లూకా గారు రాసినట్లుగా అతడు మాటల యందు ఆ కార్యముల యందు ప్రవీణుడై ఉండెను అనేటటువంటి రెండు అంశాలను మనము పరిగణలోనికి ఒకవేళ తీసుకున్నట్లయితే ఆ మోషే నత్తివాడుగా ఉండకపోవచ్చును. భాషా ప్రావీణ్యమును బట్టి మరి దేవునితో నేను మాట మాంద్యము కలవాడనని చెప్పి ఉండవచ్చును. ఇది మరి మోషే దేవునితో మాట్లాడినటువంటి మాటకు వివరణగా ఉంటుంది.